నీ భార్యపై పంతాన్ని కాదు, నీ భార్యపై ప్రేమను చూపించాలి. అప్పుడే నీ భార్య కూడా నువ్వు అడగకుండానే నీ దారిలోకి వస్తుంది. ఎవరైనా సరే మన దారిలోకి తెచ్చుకోవాలి అంటే వారిపై చూపాల్సింది అధికారాన్నో గర్వాన్నో కాదు, ప్రేమని మాత్రమే చూపించండి. ఇక ప్రేమ జంట చేయలేని పనంటూ ఏమీ లేదు. కాబట్టి ప్రేమ ఏదైనా సరే దగ్గర చేస్తుంది. కొన్ని సంవత్సరాలు కాపురం చేసిన భార్యకు ఏం కావాలో ఏం వద్దో, ఎప్పుడు కావాలో ఎప్పుడు వద్దో కూడా అర్థం చేసుకోలేని భర్తలు కొందరు ఇంకా ఉన్నారు. దానికి వారు చెప్పే సమాధానం ఏంటో తెలుసా? ఆడదాని మనసు అస్సలు అర్థం కాదు అని. భార్యతో తప్పుగా మాట్లాడేవాడు, అలాగే భార్యను చులకన భావంతో చూసేవాడు ఎప్పుడు కూడా పైకి ఎదిగినట్లు మంచి స్థాయికి వచ్చినట్లు చరిత్రలో లేదు. అలాగే భార్యను చులకన భావంతో చూసేవాడు జీవితంలో ఎప్పటికీ కూడా అభివృద్ధిలోకి రాలేడన్నదే నిజం. ఒక స్త్రీ, వివాహమైన స్త్రీ ఎవరూ పట్టించుకున్నా పట్టించుకోకపోయినా సరే మర్యాద, గౌరవం, ప్రేమ ఎవరు చూపించినా చూపించకపోయినా సరే తాను తన భర్ బాధల్ని భరించేలా, అలాగే కన్నీళ్లను దిగమింగుకొనేలా, అవమానాలను తట్టుకొనేలా చేయగలిగేవారు ఎవరు అంటే తన భర్త ఒక్కడే. తన భర్త మాత్రమే. అతని ప్రేముంటే చాలు భార్యకు తను ఎన్ని అవమానాలైనా, ఎన్ని కష్టాలనైనా, ఎంత బరువునైనా మోయగలదు. తన మొత్తం జీవితంలో కూడా ఒక స్త్రీకి కావలసింది కేవలం తన భర్త యొక్క ప్రేమ, అభిమానం మాత్రమే. ఒక భర్త తన భార్యను తన భార్యకు ఇవ్వగల గొప్ప బహుమతి ఏంటో తెలుసా? అతని యొక్క సమయం, అలాగే ఆ యొక్క వ్యక్తి యొక్క ప్రేమ. ఇంతకు మించి గొప్ప బహుమతి ఏ భార్యకు ఉండదు. ఒక స్త్రీకి ఏది కూడా ఎక్కువ అనేది ఉండదు, తన భర్త ప్రేమ మాత్రమే. ఒక ఆడదాని అమాయకత్వాన్ని ఎవరైతే వారి అవసరాలకు వాడుకుంటారో, ఉపయోగించుకుంటారో, ఎప్పుడైతే వాళ్ళు గెలవవచ్చు. కానీ ఏదో ఒకరోజు వారు తప్పకుండా తగిన శిక్షను అనుభవించే తీరుతారు. వారు ఆడవారైనా మగవారైనా ఎవరైనా సరే వారికి కాలం అనేది తప్పకుండా సమాధానం చెప్పే తీరుతుంది. చూస్తూ ఉండండి, వారి పాపం పండే రోజు తప్పక వస్తుంది. వదిలేస్తే జారిపోయేవి ఎన్నో ఉంటాయి, పట్టుకుంటే మనతో ఉండిపోయేవి కూడా అంతకు మించి ఉంటాయి. అది జీవితమైనా, బంధాలైనా, మిత్రులైనా, ఇంకా ఏమైనా కూడా ఆలోచించి చూడండి, మీకే అర్థమవుతుంది. మూడు ముళ్ళ బంధానికి కట్టుబడి జీవితం అంతా కూడా నిన్ను ప్రేమించేది ఒక్క భార్య మాత్రమే.
అలాంటి భార్యను ఆనంద పెట్టలేకపోయినా పర్వాలేదు, కానీ బాధ మాత్రం ఎప్పుడూ పెట్టవద్దు. అందరికీ నీ విలువ ఏంటి అవసరం లేదు. నువ్వు కావాలి అనుకున్న వారికి మాత్రం తప్పకుండా నువ్వు ఏంటో తెలిస్తే సరిపోతుంది. మనసుకు నచ్చిన వారు మనసారా మాట్లాడితే చాలా ఆనందం వేస్తుంది కదా. స్వర్గం కూడా చిన్నదవుతుందేమో, కాదంటారా? నిజమే కదా మిత్రమా? అమ్మ చనుబాలు తాగే సమయంలో మీరు తనని ఎంత తన్నినా కూడా తను నవ్వుతూ మీ ఆకలి బాధను తీరుస్తుంది. తను సంతోషిస్తుంది కూడా. మీరు ఏమి చెప్పకపోయినా తాను అన్నీ అర్థం చేసుకుంటుంది తల్లి. మీ జీవితంలో కలిగే కఠిన పరిస్థితులనే విషాన్ని తను తాగి మీకు సుఖమనే అమృతాన్ని ఇస్తుంది. ఈ జీవితంలో మీరు ఏం చేసినా తల్లి రుణాన్ని మాత్రం ఎప్పటికీ తీర్చుకోలేరు. ఇది ఎవ్వరైనా సరే ఒప్పుకోవాల్సిన అక్షర సత్యం. ఏదైనా చేయాలి అనుకుంటే మీరు మీ ఎదుగుదలలో, ఆనందంలో, మీకు కలిగే సుఖాలలో మనస్ఫూర్తిగా అమ్మని స్మరించుకోండి. తల్లి స్మరణ కంటే ఇంకేముంటుంది? ఈ జీవితంలో ఏదైనా పొందాలి అనే ఆలోచన ఇంకా పని చాలా అవసరమవుతుంది. కానీ కేవలం ఆలోచనతోనే పని చేయటంతోనే మీరు కోరుకున్నది నెరవేరుతుందా? లేదు. కొంతమంది ఆలోచిస్తూ ఉంటారు, మరికొంతమంది పని చేస్తూ ఉంటారు. కొంతమంది ఆలోచించి పనిచేయరు, దానివల్ల వారు కోరుకునేది ఎప్పటికీ నెరవేరదు. ఇంకొంతమంది ఎలా ఉంటారంటే ఏమీ ఆలోచించకుండా పని చేస్తూనే ఉంటారు. ఇక వారు కూడా కోరుకునేది ఎప్పటికీ నెరవేరదనేదే నిజం. గుర్తుపెట్టుకోండి. ఆలోచన ఇంకా పని సరిగ్గా వీటిని అనుకరిస్తే ఖచ్చితంగా మీరు కోరుకునేది మీకు దక్కుతుంది. ఏం చేయాలి అనేది అప్పుడు మీకే అర్థమవుతుంది. అర్థం కానప్పుడు మనం చేయాల్సింది ఒక్కటే మిత్రమా, కేవలం ఎదురు చూడటం మాత్రమే. అప్పుడు ప్రత్యర్థి ఏదో ఒకటి చేస్తాడు. అప్పుడు మనకి మన మార్గం కానీ అలాగే ఆలోచన కానీ రెండూ మనకు స్పష్టమవుతాయి. ఇక అప్పుడు మనం ముందుకు వెళ్ళవచ్చు. అర్థమైందా? జీవితంలో ఎప్పుడైనా విజయాన్ని పొందేటప్పుడు అహంకారంగా అహంకారంతో ఉండకూడదు. ఎందుకంటే మీరు పొందిన విజయాన్ని మీ దగ్గర ఎక్కువ కాలం నిలవనీయదు కాలం. మీరు ప్రేమించారే అనుకోండి, ఇక అప్పుడు మీ నుంచి మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే నేను అనేది మనంగా మారనివ్వకుండా మిమ్మల్ని కట్టుపడేస్తుంది. తో మాయ కప్పేసి ఉంటుంది. ఎలాగైతే తన ప్రకాశాన్ని అద్దం కోల్పోతుందో మనసు కూడా అలాంటిదే. ఆకర్షణలనే మాయ పొరలు మనసుని కమ్మితే మనం కర్తవ్యాన్ని విస్మరిస్తాం.
ఏది మంచి ఏది చెడు అనేది మనకు విచక్షణలతో ఆలోచిస్తే మాత్రమే బుద్ధి వికసిస్తుంది. ఇక భవిష్యత్తు కూడా బాగుపడుతుంది. ఎవరైతే నిత్యం నడుస్తూ ఉంటారో వారి కాలికే గాయాలవుతాయి. ఎవరైతే అలా నడుస్తూ ఉంటారో వారు తమ లక్ష్యం వరకు ఖచ్చితంగా చేరుకునే తీరుతారు. అందుకోసమే జ్ఞాపకం ఉంచుకోండి, జీవితం ఎప్పటి వరకు ఉంటుందో అప్పటి వరకు కమ్ కర్మను చేస్తూ ఉండండి, ఘర్షణని చేస్తూ ఉండండి, కష్టాన్ని మర్చిపోకండి. ఇక అప్పుడు జీవితం ఆనందమయమవుతుంది. కష్టం మర్చిపోయినా మర్చిపోకపోయినా నీ జీవిత గమ్యాన్ని నువ్వు చేరుకోవాలి. ఇక ఏదైనా సాధించాలంటే అదృష్టంతో పాటు నీ యొక్క ప్రయత్నం అనేది చాలా ముఖ్యం. ఎవరో చేస్తారు ఏదో చేస్తారని ఎదురు చూస్తూ ఉండకుండా నీ ప్రయత్నం అనేది చాలా ముఖ్యం. అప్పుడే నీ యొక్క లక్ష్యాన్ని చేరగలవు, నువ్వు సంతోషంగా జీవించగలవు. విన్నారు కదా అండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.